Welcome to PM9 News. మనం రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల తరువాత అనేక పరిణామాలను మనం చూస్తూ ఉన్నాం. సూపర్ 6 పథకాలలో భాగంగా లిక్కర్ అనేటువంటిది కూడా ఒకటి. అప్పట్లో చంద్రబాబు నాయుడు ఈ యొక్క లిక్కర్ గురించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో నాణ్యమైన మద్యం లేదు, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు, తర్వాత అనేక రకాల రోగాల బారిన పడుతున్నారు. మా యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నాణ్యమైన మద్యం సప్లై చేస్తాము, అది కూడా తక్కువ రేటుకు సప్లై చేస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. తర్వాత సూపర్ 6 పథకాల్లో ఎమ్మడే మేము మద్యంపై సంతకం చేస్తున్నామని. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఈ యొక్క మద్యం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క ప్రభుత్వం వచ్చిన వెంటనే అంతకంటే ముందు ఈ యొక్క రేట్లని అనౌన్స్ చేయడం జరిగింది. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎంసీ విస్కీ 120 రూపాయలు, తర్వాత ఐబీ ఇంపీరియల్ బ్లూ 120 రూపాయలు, అరిస్టోక్రాట్ ప్రీమియం 120 రూపాయలు, తర్వాత వివిధ రకాల హై క్వాలిటీ మందులు కూడా తక్కువకి ఈ యొక్క లిక్కర్ని నాణ్యమైన రేట్లలో మేము నాణ్యమైన మద్యంని తర్వాత తక్కువ రేట్లలో ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మహిళలకు ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితిలో బెల్ట్ షాపులు అనేటువంటివి గ్రామాల్లో ఉండవు, ఉంటే వాటిని సహించే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా అరెస్టు చేసి కేసులు పెడతాము, బెల్ట్ షాపులకు ఆస్కారమే లేదు, పోలీసులకు పవర్స్ ఇస్తున్నాం, ఎక్స్చేంజ్ వాళ్ళకు పవర్స్ ఇస్తాం. ఈ రకంగా అనేక రకాల ప్రలోభాలకు గురి చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి దీనికి పొంతన లేకుండా సరే పోనీ నాణ్యమైన మద్యం అందిస్తున్నారు అని అనుకుంటే గత బ్రాండ్లు ప్రవేశపెట్టినారు, అంతవరకు సంతోషిస్తున్నారు ప్రజలు. కానీ ఈ యొక్క వాగ్దానం ఏదైతే నాణ్యమైన మద్యాన్ని తక్కువ రేట్లకు అమ్ముతాము అని చెప్పేసి అదే మద్యాన్ని ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎంసీ విస్కీ 200 రూపాయలు, తర్వాత ఐబీ ఇంపీరియల్ బ్లూ తీసుకుంటే 200 రూపాయలు, తర్వాత అరిస్టోక్రాట్ తీసుకుంటే అరిస్టోక్రాట్ ప్రీమియం తీసుకుంటే 200 పైన 200 రూపాయలు, తర్వాత వేరే వేరే రకాల మందులు ఈ మద్యం ఉంది, అనేక రకాల రేట్లు ఎక్కువ పెట్టి అసలు మద్యం ప్రియులని వారి యొక్క ఆశలపైన నీళ్లు కాల్చడం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి పలువురు విమర్శిస్తూ ఉన్నారు.
సరే పోనీ, గత ప్రభుత్వము ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నాశనం లేపెట్టింది మద్యం నుండి, కాబట్టి మేము నాణ్యమైన మద్యాన్ని తక్కువ రేటుకు ఇస్తామన్నందుకే మీకు పట్టం కట్టారయ్యా చంద్రబాబు గారు. ఈరోజు మీరు చేస్తున్నదేమిటి అని చెప్పి సగటు మద్యం ప్రియులు తన యొక్క గోడును విలబోసుకుంటున్నటువంటి దాఖలాలు. సరే పోనీ, ఈరోజు అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గ్రామాలలో ఉన్నటువంటి చోటా నాయకులు కావచ్చు, మండల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఒక బెల్ట్ షాప్కు 50 రూపాయలు, 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు మీకు బెల్ట్ షాపులు ఇస్తామని చెప్పేసి వసూలు చేస్తూనే ఉన్నారు. మళ్ళీ వాటిని అరికట్టేది ఎవరు? తర్వాత పోనీ ఇంతవరకు బెల్ట్ షాపులకే వ్యతిరేకం ప్రభుత్వం అయినప్పుడు బెల్ట్ షాపులకు మేము మాకు డబ్బులు ఇవ్వండి, మేము బెల్ట్ షాప్ మీ ఊరికి ఇస్తాము అని చెప్పి ఈ ప్రస్తుతము అనేక గ్రామాల్లో బెల్ట్ షాపులు మద్యం ఏర్లై పారుతుంది. మళ్ళీ ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు అంటే చంద్రబాబు నాయుడు అక్కడ ఒకటి చెప్తే జరిగేది ఒకటి, చెప్పేది ఒకటి. అంటే చెప్పేది శ్రీరంగం నీతులు, శ్రీరంగం నీతులు పోయేది ఏదో అంటారు కదా, అలా ఆ రకమైనటువంటి సామెత గుర్తుకొస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైనా కూడా ఇచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా జగన్మోహన్ ఈ యొక్క ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆ యొక్క చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చకపోతే, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఏమాత్రము తుంగలో తొక్కితే గత ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి పట్టిన గతే ఖచ్చితంగా పడుతుంది. మేము మద్యం తాగే వాళ్ళమే దాదాపు 10% పైనే ఓటర్స్ ఉన్నాము. మేము అనుకుంటే కింద ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించగలము అని చెప్పేసి ఈ యొక్క మద్యం ప్రియులు తన బాధను వెల్లగక్కుతూ ఉన్నారు. మాకు మళ్ళీ 5 సంవత్సరాలకు మాకు టైం వస్తుంది కదా అని చెప్పేటువంటిది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడైనా కూడా ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడైనా కూడా ఇప్పుడు ఇంకోటి, ఈ మద్యం షాపుల దగ్గర విచారిస్తే ఆ యొక్క రేట్లు పాత స్టాక్ ఉంది, ఆ పాత స్టాక్ అయిపోయిన తర్వాత మేము తక్కువ రేట్లకు ఇస్తామని చెప్పేసి మద్యం దుకాణదారులు చెప్పడం జరుగుతుంది. అయ్యా చంద్రబాబు గారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన లిక్కర్ అన్నారు, మళ్ళీ పాత స్టాక్ ఎక్కడి నుండి వస్తుంది? ఇది మీరు లాజిక్గా ఆలోచించాలి. గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాణ్యత లేని మద్యాన్ని సప్లై చేశారు, మేము నాణ్యమైన మద్యాన్ని అందిస్తామన్నారు. మళ్ళీ గతంలో వేరే మద్యం ఉన్నప్పుడు కొత్త బ్రాండ్లు వచ్చినప్పుడు మీ దగ్గర స్టాక్ ఎందుకు ఉంటుంది? కాబట్టి ఇప్పుడైనా కూడా ఇలాంటి ప్రలోభాలకు గురి చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి మరలా బుద్ధి చెబుతామని చెప్పేసి మద్యం ప్రియులు అంటా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 News.